జుక్కల్ నియోజకవర్గ 2024 ఘనంగా మేరీ క్రిస్మస్ వేడుకలు. జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంత్ కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. బాన్సువాడ సబ్ కలెక్టర్ హాజరయ్యారు. నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే లక్ష్మీకాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రైస్తవులకు మంచి అవకాశాలు ఇస్తున్నామని తెలిపారు. శాంతి సందేశం అందించారు.
కలిసి కూడా కేక్ కట్ చేస్తారు. ఒక నిమిషం ప్రార్థించండి.
విశ్వాసులందరికీ క్రిస్మస్ యొక్క శుభములను వందనములను తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యముగా మన నియోజకవర్గమును ప్రేమించి మన విశ్వాసులందరితో కూడా ఈ సమయమును కేటాయించినటువంటి మన గౌరవ శాసన
దేవా దేవా నీకే స్తోత్రం. అందరం కలిసి మరొకసారి. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా.
సీయోను కొండపై యేసయ్యా, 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 నీదు ముఖము చూచుతూ పరవశించి.
ఈరోజు ఈ అద్భుతమైనటువంటి క్రిస్మస్ పండుగ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సబ్ కలెక్టర్ గారు, మనము ఆధ్యాత్మికతను ఎంతో గౌరవించే వాళ్ళం. ఆ విషయము నేను ఎంతో సంతోషపడతా ఉంటా. ఎక్కడైతే ఆధ్యాత్మికత ఉందో అక్కడ న్యాయం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, శాంతి ఉంటుంది. మనకు కావాల్సింది ఈ మూడే. కాబట్టి మిత్రులారా, ఒకరినొకరం ప్రేమించుకుంటూ, ఒకరినొకరం ఆదరించుకుంటూ, గౌరవించుకుంటూ, ద్వేషము క్లేశము లేకుండా ఈ వచ్చే 2025 సంవత్సరం సుఖశాంతులతో, ప్రేమ అనురాగాలతో గడపాలని చెప్పేసి మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు పలుమార్లు క్రిస్మస్ సందర్భంగా వివిధమైనటువంటి ప్రస్తావనలు తీసుకురావడం జరిగింది బైబిల్ విషయంలో మరియు క్రైస్తవుల విషయంలో. బైబిల్ గురించి ఆయన చెప్తూ, మన వలె మన పొరుగు వారిని కూడా ప్రేమించడం మనం నేర్చుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. బైబిల్ యొక్క సందేశంలో ముఖ్యమైన సందేశం "Love your neighbor as yourself." నీ యొక్క పొరుగు వారిని నీలాగే ప్రేమించాలి అని చెప్పేసి. ఎంతో అద్భుతమైనటువంటి, లోతైనటువంటి సందేశం. మన జీవితాల్లో ఈ యొక్క సందేశాన్ని అలవర్చుకుని పాటిస్తే మన ప్రపంచంలో శాంతి తప్ప ఇంకా ఎలాంటి బాధలు కానీ, యుద్ధాలు కానీ, క్రోధం కానీ ఉండదు. అదేవిధంగా క్రైస్తవులు ఈ సమాజానికి, ముఖ్యంగా భారతదేశంలో విద్యారంగం, వైద్య రంగం మరియు ఆధునికమైనటువంటి అనేక విషయాల్లో చేసినటువంటి సేవను కొనియాడుతూ ముఖ్యమంత్రి గారు అభినందించడం జరిగింది.
Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
Merry Christmas.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ మన గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.